చిట్టి పాపలు ఎక్కడ చూస్తున్నారా? ఎవరు చూస్తున్నామమ్మా? చిట్టి పాపలు, చిట్టమ్మలా, తల వంకర పెడతావు. చక్కగా పెట్టు, చక్కగా పెట్టమ్మా, చక్కగా పెట్టు. వంకర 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 అటు ఇటు ఇటు తిప్పుతా ఉంటావు. పాయి తాగినావా? పాయి తాగినావారా అమ్మలో? మమ్మీ ఏదిరా? మమ్మీ ఏది నాన్న? మమ్మీని ఎడికి పంపించినావు? ఏ పంపించినారా? ఏ పంపించినావు గుండు? మంచి ఆకుంటున్నావా? నైట్ మంచి పడుకున్నావా? పడుకున్నావా? వేసినావా? అమ్మో అమ్మో, కష్టం చేసింది అమ్మో, కష్టం చేసింది చిట్టమ్మలు. కష్టం చేసినారా? అవునా?